నా పేరు కొంటెముక్కల వెంకటేశ్వర్లు. మాది కోటపాడు గ్రామం, రఘునాథపాలెం మండలం, ఖమ్మం జిల్లా, కాన్స్టిట్యున్సీ ఖమ్మం. నేను గత 10 సంవత్సరాలు కోటపాడు గ్రామానికి ఉప సర్పంచ్గాను మరియు ఖమ్మం మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్గా టూ ఇయర్స్ ఒక టర్మ్ చేశాను. పువ్వాడ అజయ్ కుమార్ గారు, కేసీఆర్ గారి ఆశీస్సులతో నేను మా యొక్క మంత్రి గారు, మాజీ మంత్రివర్యులు పువ్వాడ అజయ్ కుమార్ గారి ఆశీస్సులతో మా యొక్క గ్రామాన్ని ప్రతి ఇంటికి కూడా మంచినీళ్ళు పోయే విధంగా, ప్రతి బజార్లో కూడా బురద లేకుండా. అజయ్ కుమార్ గారు రాకముందు మా గ్రామం ఎలా ఉందంటే, మీరు చూసుకున్నా కానీ 10 సంవత్సరాల క్రితం పేపర్లు చూసుకుంటే మా గ్రామంలో బజార్లు అన్నీ కూడా ఎప్పుడు నీళ్ళమయమై ఉండి నాట్లు వేసేవాళ్ళు. రోడ్లలో నాట్లు వేసే స్థితి నుంచి ఇవాళ ప్రతి ఇంటి ముందుకి ఖాళీ ప్లాట్లు ఉన్న దగ్గర కూడా సీసీ రోడ్లు వేసిన స్టేజ్కి తీసుకెళ్ళాము. ఇవాళ ఊర్లో ప్రతి డొంక రోడ్డును కూడా మంచిగా రోడ్లు చేయించారు. ప్రతి మా యొక్క చెరువు కట్ట 10 అడుగులు ఉండే చెరువు కట్టని కేసీఆర్ గారి ఆశీస్సులతో మిషన్ కాకతీయలో భాగంగా 30 అడుగులు చేసి ఇవాళ అదే చెరువు కట్ట మీద Kotapadu to Pavadapalli BT road sanction చేసి మా గ్రామానికి పావడపల్లికి మధ్యలో లింక్ చేసేటట్టు ఎంతోమంది రైతులకు ఉపయోగకరంగా ఉండేటట్టు చేసి ప్రజలందరి మన్ననలు పొందారు. ఆ మన్ననలు పొందినందుకే అంతటి సమయంలో కూడా పోయిన సంవత్సరం జరిగిన ఎలక్షన్లో మా ఊరు నుంచి ఖమ్మం కాన్స్టిట్యున్సీ మొత్తం మీద అత్యధిక మెజార్టీ మా గ్రామం నుంచి గ్రామ ప్రజలు ఇచ్చారు. అదేవిధంగా గ్రామంలో ఏ సమస్య వచ్చినా కానీ మేము ఒక ఫోన్ చేస్తే నిమిషాల్లో పరిష్కారం చేసేవాళ్ళు. ఇంతకుముందు గ్రామస్తులు కూడా ఏ సమస్య ఉన్నా మన దగ్గర తీసుకొచ్చేవాళ్ళు, అందరం కలిసి చేసుకునేవాళ్ళం, మంచిగా బాగుండేది. కానీ ఏదైతే మా గవర్నమెంట్ పోయి అజయ్ కుమార్ గారు ఓడిపోయిన కాడ నుంచి ప్రజలందరూ కూడా చాలా అంటే చాలా ఇబ్బందులు పడుతున్నారు. ప్రతి ఒక్కళ్ళు చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఏం చెప్పటానికి ఎవరు లేరు. ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ 6 గ్యారంటీల పథకం పట్టుకొచ్చిందో నిజమైన లబ్ధిదారులు ఎంతోమంది మమ్మల్ని అడుగుతున్నారు. కానీ మేము ఎవరికి చెప్పినా కానీ అసలు వాళ్ళ ఇప్పుడు రుణమాఫీ ఉందండి, రుణమాఫీ ఎవరికి వచ్చింది అనేది కూడా తెలవని పరిస్థితి అయింది ఊళ్ళో. ఒక రైతు 2 లక్షలు ఉంటేనే లోపు ఉంటే రుణమాఫీ అన్నారు. 4-5 రైతులు నా దగ్గరకు వచ్చారు. వాళ్ళకి వేర్వేరు బ్యాంకుల్లో కలిపి మొత్తం 1,30,000 1,40,000 అప్పు ఉంటే వాళ్ళకి 30,000 రుణమాఫీ వచ్చింది. ఒకళ్ళకి 40,000 వచ్చింది, మిగిలినవి పోలేదు. ఏంది అని బ్యాంక్ మేనేజర్ని అడిగితే మాకు తెలియదండి, పైనుంచి ఇట్లా వచ్చింది, వ్యవసాయ అధికారులను అడగ అంటాడు. వ్యవసాయ అధికారి దగ్గరికి పోతే మాకేం తెలియదు సార్, పైన ఏం వస్తే అది పంపిస్తున్నామని చెప్తాను తప్ప ఒక అడ్మినిస్ట్రేషన్ కానీ ఒక జవాబుదారితనం అనేది అసలు గవర్నమెంట్లో లేదండి. ఇంతకుముందు ఇదే విషయాలు ఏదన్నా మేము మా మంత్రి గారి దగ్గర తీసుకెళ్తే అది అయిపోయేదాకా మమ్మల్ని నిద్రపోయించేటోడు కాదు, ఆ లబ్ధిదారుడు చేకూరేదాకా కూడా నిద్రపోయించి మమ్మల్ని అడిగేటోడు, ఏమైంది నువ్వు అడిగిన పని అయిందా కాలేదా, అధికారి చేసిందా లేదా అని అంత ఎంక్వైరీ ఉండేది మాకు. మేము అట్లా ఆయన దగ్గర పనిచేసి ఎంత అనుభవం అన్నీ కూడా ప్రజలకి చేరువు కాబట్టి ఇవాళ ప్రతిపక్షంలో ఉన్నా సరే ప్రజలు ఇవాళ మమ్మల్ని ఎత్తుకుంటూ మా దగ్గరకు వస్తున్నారంటే మా దగ్గరకు వస్తే న్యాయం జరిగిద్దని వస్తున్నారు. కానీ మేము న్యాయం చేయలేని పరిస్థితిలో ఉన్నాం. ఇప్పుడు అట్లా అయిపోయింది. ప్రజలు కూడా ఇంకా చాలామంది కూడా ఏమయ్యారంటే ఇక నిస్సహాయతతో ఈ గవర్నమెంట్లో ఏం చెప్పినా కావు అని వాళ్ళకి ఏమైనా సమస్య ఉన్నా కానీ చెప్పడం వదిలేసుకుంటున్నారు. ఇక ఇది అయ్యేది కాదు, పోయేది కాదు, మళ్ళీ మనకి కేసీఆర్ కావాలా, మనకి అండ కావాలంటే అజయ్ కుమారే కావాలన్న స్థితిలో ప్రజలు ఇవాళ ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూస్తున్నారు. నిన్న వచ్చిన వరదలకు కూడా ఆ రోజు కేసీఆర్ గారు ఏదైతే దూరదృష్టితో మిషన్ కాకతీయ చెరువుల్ని పునరుద్ధరించి ప్రతి చెరువుకు కూడా 30 అడుగులు 40 అడుగులు వెడల్పు చేసి చెరువు కట్టలు కట్టడం వల్ల ఇవాళ ఇన్ని వరదల్లో కూడా ఎక్కడ కూడా ఒక చెరువు కట్ట కూడా తెగలేదు. ఏదైనా ఒకటి అర తెగినాయి అంటే అది ఒక అధికారుల నిర్లక్ష్యం వల్ల తెగినాయి తప్ప ఆ రోజు కేసీఆర్ చేసిన మంచి పనులు ఆ చెరువు కట్టలు కట్టడం వల్ల ఇవాళ ప్రతి చెరువు కూడా అలుగులే పోతున్నాయి తప్ప ఒక్క చెరువు కట్ట తెగలేదు, ఎక్కడ ఏమి కాలేదు. చిన్న చిన్న డ్యామేజ్లు అయితే కూడా అవి పూడ్చలేని అసమర్థతలో ఉన్నారు ఇవాళ అధికారులు. ఇవి మా ఊరికి మధ్యలో ఒక చిన్న బంధం తెగితే 4 రోజులు పట్టింది వాళ్ళు చేయడానికి కూడా. అది కూడా అరకొరగా 2 వరలేసి దాని మీద మట్టి పోసిపోయారు. కనీసం దాని మీద ఒక డస్ట్ పోయాల, కంకర వేసి మినిమం డస్ట్ పోసిపోతే కనీసం వచ్చేపోయే వెహికల్కి ఇబ్బంది లేకుండా ఉంటాయని కూడా సోయి కూడా లేదు. మరి మాకు మంత్రి ఉన్నాడు, మరి ఆయనకి వీళ్ళు ఏం చెప్తున్నారో చెప్పట్లేదు. మరి ఆయన అసలు అధికారుల నుంచి ఏమైనా తెలుసుకుంటుండో, అధికారులకి ఆయనకి సమన్వయం ఉందో లేదో ఏమీ అర్థం కావట్లేదు మాకు. మేము చెప్తానికి కూడా ఎవరికి చెప్పినా వేస్ట్. వచ్చి మన ఏఈ గారికి చెప్పినాం, పోపిస్తాం అన్నాడు, మొత్తం మట్టి గింతంత పోసి వెళ్ళిపోయారు. ఇది అట్లుంది పరిపాలన అనేది.
మీ సేవలకు ధన్యవాదాలు సార్. మొదటిగా మీరు మార్కెట్ కమిటీ చైర్మన్ చేసిన ఉన్నారు, ఎట్లాంటి సేవలు అందించారు సార్ రైతులు కానీ మార్కెట్ కానీ?
మేము మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్గా మా మేడం లక్ష్మీప్రసన్న గారు చైర్మన్గా ఉన్నప్పుడు చేశాము. మేము ప్రతిరోజు కూడా మార్కెట్లో కలియ తిరిగేటోళ్ళము. రైతులకి ఏ సమస్య ఉన్నా చిన్న చితక సమస్యలు అనేవి రాకుండా చూసేవాళ్ళము. ప్రతిదీ కూడా మాకు వారం వీక్లీ వన్స్ మాకు మంత్రి గారు మమ్మల్ని రిపోర్ట్ అడిగేవాడు, మమ్మల్ని అడిగేవాడు, సెక్రటరీని అడిగేవాడు, మార్కెట్ ఏంది, ఎట్లా నడుస్తుంది, ఏదన్నా ఒకవేళ ఒక రోజు రైతు ఇబ్బంది అయిందని ఆయన దృష్టికి మేమే కాకుండా ఆయనకేందంటే మాతో కాకుండా మార్కెట్లో ఉన్న కమిషన్దారులు అయితేంది, ఖరీదారులు అయితే మంచి రిలేషన్ ఉండేది. ఏదైనా సమస్య ఉంటే వాళ్ళు ఆయనకు మెసేజ్ పెట్టినా ఆయన రియాక్ట్ అయ్యి మళ్ళీ ఏమంటే మాకు ఫోన్ చేసి అడిగేవాడు, ఇదేంది, ఎందుకు ఇది జరుగుతుందని. అంత 24 గంటలు ఆయన మానిటరింగ్ ఉండేది కాబట్టి మేము చాలా చక్కగా చేసాం. ఆ రోజు మేము చేసినప్పుడు వాస్తవంగా రైతులు ఎవరికి కూడా తాలుమిర్చి అనేది ఇష్టారాజ్యంగా దోపిడీ జరిగేది. నేను ఒక రైతుగా నేను ఎన్నోసార్లు మోసపోయాను కాబట్టి నేను మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ అయినాక ఫస్ట్ మా యొక్క పాలకవర్గ సమావేశంలోనే ఫస్ట్ రోజే చెప్పాను నేను, ఏదైతే ఎర్రమిర్చికి ఏ విధంగా అయితే జెండా పాట పెడతారో కంపల్సరీగా ఆ రోజు తాలుమిర్చికి ఏం రేటు పడుతుంది అనేది రైతుకు తెలవాలని ప్రతిరోజు నేను తాలుమిర్చి రేటు కూడా జెండా పాటగా అనౌన్స్ చేసిన మేము ఉన్న 2 సంవత్సరాలు. మళ్ళీ మేము పోయినాం, తాలుమిర్చి అనేది అసలు ఇప్పుడు ఎవరు పట్టించుకునేటోళ్ళు కూడా లేరు. మళ్ళీ ఇప్పుడు ఆ తాలుమిర్చి ఏ రేటు పోతుంది, ఎర్రమిర్చి ఏ రేటు పోతుందో కూడా అంతా దళారి రాజ్యంలాగా దోసుకుంటున్నారు, ఎవరు పట్టించుకునే దిక్కులేదు. కానీ మేము ఉన్నప్పుడు హై రేట్కి రైతు దగ్గర కొనే రేటుకి ఏమైనా వ్యత్యాసం వస్తే ఏమాత్రం చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా మేము నిలబెట్టించి మా సెక్రటరీని వాళ్ళని పంపించి ఆ రేటు కొనిపించే వాళ్ళం దగ్గరుండి. అట్లా న్యాయం చేసినాం రైతులకి. తాళమిర్చి కూడా జెండాపాటు రేటు పెట్టి కొనిపించేవాళ్ళం. 9,000 తాళమిర్చి పోతుందంటే 5,000 6,000 గోలు కొనేవాళ్ళం అంత ముందు. 9,000 అని రైతుకి అనౌన్స్ చేసిన ఒకసారి రైతుకి వాళ్ళ తాళమిర్చి 9,000 పోతుందన్నాక ఆ రైతు ఇంకెందుకు ఇస్తాడండి వేరే రేటుకి. అట్లా అనౌన్స్ చేయించి ఎన్నో మంచి కార్యక్రమాలు చేసినాం. దాని ద్వారా రైతులకు తాగటానికి నీళ్ళు అయితే మంచి వసతి సౌకర్యాలు కల్పించే వాళ్ళం. అన్నీ చాలా ఆ టైంలో పీరియడ్లో బాగా చేసినాం. అందరి మన్నల్ని కూడా పొందాం మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్గా చేసి కూడా
సార్, మీకు ఉప సర్పంచ్గా కూడా చేసారు కదా సార్. ఉప సర్పంచ్గా చేసినప్పుడు అధికారంలో మీరే ఉన్నారు, ఎలా ఉంది ఉప సర్పంచ్కి చెక్ పవర్ ఉంది? ఈ గ్రామాన్ని ఎలాంటి తీర్చిదిద్దిరు, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసారు సార్?
మేము. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో నేను గ్రామానికి ఉప సర్పంచ్గా కానీ సర్పంచ్లే కానీ ఎవరైనా కానీ అదృష్టవంతులండి. ఇక మళ్ళీ వాళ్ళ జీవితంలో అటువంటి గొప్ప పనులు అనేవి ఎవరు కూడా చేయలేరుగా. ఎందుకంటే ఒక గ్రామ పంచాయతీకి ఒక నీళ్ళ ట్యాంకరు అనేది ఒక ట్రాక్టర్ ఉండాలని ఆలోచన చేయటం అనేది గొప్ప విషయం అసలు. ఎందుకంటే గ్రామంలో ఏదైనా ఫంక్షన్ జరిగితే, మా ఊళ్ళో ఏదైనా ఫంక్షన్ కానీ ఏదైనా చిన్నోళ్ళు ఫంక్షన్ చేసుకుంటే ట్రాక్టర్ వాళ్ళు లేకపోతే వాటర్ ట్యాంకర్ అనేది ఎవరికి ఉండదండి. వేరే ఊర్లలో ఉంటే పోయి మేము అడిగి తెచ్చుకుని చేయించుకునే వాళ్ళం, దానికి రికమెండేషన్ చేసి. అట్లాంటిది ప్రతి ఊరికి ఒక వాటర్ ట్యాంకరు, ఒక ట్రాక్టరు, దాంతో ట్రాలీ, ప్రతి గ్రామంలో ఇల్లు తిరిగి చెత్త సేకరించటం కానీ, మా డంపింగ్ యార్డ్ కట్టడం కానీ, శ్మశాన వాటికలు కానీ, ప్రతి ఇంటింటికి నీళ్లు కానీ, ప్రతి ఇంటికి సీసీ రోడ్డు కానీ, కరెంటు కానీ, ట్రాన్స్ఫార్మర్లు అండి. ఏ బజార్కి ఆ బజార్ ట్రాన్స్ఫార్మర్ చేయించినాం. అసలు ఇంతకుముందు ఊరు మొత్తానికి ఒక ట్రాన్స్ఫార్మర్ దాన్ని ఊర్లో ఏ బజార్ ఉంటే మీరు చూడండి, ఊరు తిరిగి చూడండి, ఏ బజార్ ఉంటే ఆ బజార్కు transformer, single phase transformer. Plus మా ఊరికి సబ్ స్టేషన్ చేయించుకోగలిగినాం మేము. అన్నీ కూడా అన్ని రకాల సౌకర్యాలు చేయించినాం. ఊరిని చాలా అభివృద్ధి చేయబట్టే ప్రజలందరూ కూడా కేసీఆర్ మీద నమ్మకంతో అజయ్ కుమార్ గారు సేవలు గుర్తించి మళ్ళీ పోయిన 400 ఓట్ల మెజార్టీ ఇచ్చారు మా గ్రామం నుంచి అజయ్ కుమార్ గారికి. అంత చక్కగా పనిచేసినాం, ప్రజల్లో కలియ తిరుగుతాం. మేము ఇక్కడ ప్రజల్లో ఉండి ప్రజల సమస్యలు ఉన్నా కానీ సార్ దృష్టికి తీసుకెళ్తే ఎమ్మటే చేసేవాడు సారు కూడా మాకు. అంత ఉండి మేము అసలు సారు ఉంటే అది సారు ఇల్లా మా ఇల్లు అనేది ఉండదు ఇక తేడా. అట్లా వెళ్ళిపోతాం, అట్లా వస్తుంటాం. మా ఇళ్ళకి వచ్చినా అంతే ఉంటారు సార్. అట్లుండేది మాకు రిలేషన్ అనేది. అది ఒక రాజకీయ నాయకులాగా కాకుండా సొంత మనిషిలాగా వచ్చేవాడు. ఏ ఊరు వస్తే ఆ ఊరు నాది సొంతది అన్నట్టు తిరిగేవాడు. మా ఊరు ఉన్నానంటే ఆయన ఆడ కూర్చున్నా కానీ ఇవాళ మా ఊర్లో ఎన్ని బజార్లు ఉన్నాయి, ఏ ఏరియా ఏందని అన్నిసార్లు తిరిగిండు ఊళ్ళో. అట్లా ఉండేది ఆయన రిలేషన్ జనాలతో కూడా. ఏ బజార్ కన్నా పోతే ఆ బజార్లో ఏదైనా ఇబ్బంది ఉందంటే ఎమ్మటే అసలు ఆపి ఎందుకు ఎట్లుందని మమ్మల్ని అడిగి ఎమ్మటే దానికి తయారు చేసుకున్న పెట్టమని ఎమ్మటే దాన్ని శాంక్షన్ చేసేవాడు. ఏదైనా బజార్లో రోడ్డు లింక్ కట్ అయినా లేకపోతే డ్రైనేజ్ సరిగ్గా లేకపోయినా కానీ అంత గొప్పగా ఉండేదని. అందుకు మేము చాలా వాస్తవం కూడా గడిచిన 5 సంవత్సరాలు సారు మంత్రి ఉన్న టైంలో నేను ఉప సర్పంచ్ చేయటం నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. ఎన్నో మంచి కార్యక్రమాలు చేసినాం మేము. అందరికి కూడా చాలా రైతులకు కూడా సహాయ సహకారాలు మేము అందించి ఆయన ద్వారా ఎన్నో పనులు చేపట్టగలిగినాం. కాబట్టి మేము ముఖ్యంగా అజయ్ కుమార్ గారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సార్, అయితే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉచిత బస్సును ఏర్పాటు చేసింది సార్. మీ ప్రభుత్వం ఎందుకు చేయలేకపోయింది మహిళలకి?
మహిళలకి ఉచిత బస్సు అనేది అండి, సరే వాళ్ళు పెట్టారు, పట్టణాల్లో నడుస్తుంది. కానీ ఇప్పుడు మేము ఊళ్ళో ఉన్నామండి. మా ఊళ్ళో వాళ్ళందరూ కూడా ఊళ్ళో పని చేసుకునేటోళ్ళు. వాళ్ళకి ఉచిత బస్సు ఉంటే ఏముంది, లేకపోతే ఉంది. బస్సులు ఇప్పుడు ఉన్నది అందరు కూడా వ్యవసాయ కూలీలు, వ్యవసాయం చేసుకునే వాళ్ళు అందరు కూడా ఊళ్ళోనే ఉంటారు, ఊళ్ళోనే వ్యవసాయం చేసుకుంటారు. రోజు వాళ్ళకి అవసరం ఉండదండి, వాళ్ళకి కావాల్సినవి ఇవ్వాలండి. నువ్వు ఉచిత బస్సు ఎందుకు? ఇప్పుడు మహిళలకు అందరికీ 2500 ఇస్తాను, అవి ఇవ్వాలి. ఫ్రీ కరెంట్ ఇస్తాను, అందరికి వచ్చేటట్టు చూడాలి. ఫ్రీ గ్యాస్ ఇస్తాను, అందరికి వచ్చేటట్టు చూడాలి. ఊరికి ఇద్దరు ముగ్గురికి ఇచ్చి మిగిలిన వాళ్ళు రాకుండా ఉచిత బస్సు ఒక్కటి నడిపిస్తున్నాను ఎక్కడ మా ఇప్పుడు ఉచిత బస్సు ఉపయోగించుకునే వాళ్ళకి మరి హైదరాబాద్లో ఏమైనా ఉపయోగించుకుంటే ఉపయోగించుకుంటారని, కానీ మా దగ్గర అయితే మాత్రం అవసరం కూడా లేదు. మీరు ఇక్కడ ఊళ్ళో పోయి మహిళలను అడిగినా కానీ అదే చెప్తారు, ఎవరికి కావాలో వాడు ఉచిత బస్సు ఇస్తాను, 2500 పెన్షన్ ఏమైంది, 4000 చేస్తాను అదేమైంది, కరెంటు బిల్లు ఏమైంది, రుణమాఫీ ఏమైంది, ఇవి అడుగుతారు తప్ప వాళ్ళకు ఉపయోగపడే కావాలి. కానీ నేను ఎప్పుడో నెలకో 6 నెలలకో పోయే బస్సు ఎక్కితే ఉంది, ఎక్కకపోతే ఉందండి. 20 రూపాయలు టికెట్ పెట్టుకుని పోయే పరిస్థితిలో ఎవరు లేరు ఇవాళ. ఉచిత బస్సు ఇచ్చిన కాడ నుంచి వాళ్ళు వాళ్ళు బస్సులో సీట్లు కొట్టుకొని తిట్టుకొని అవసరం లేని అన్ని చేసి ఇలా అందరిని ఆగం ఆగం చేసుకుంటా అవసరమైన ఏం పక్కన పడేసి పరిపాలన లేదు ఏం లేదు. వరదలు వస్తాను పోయి పడుకుంటారు, ఒక్కళ్ళు బయటికి రాడేవాడు, ఒక అధికారి స్పందించడు దేని మీద కూడా, ఎవడు ఒక మాట్లాడేది లేదు ఏం లేదు. ఎదురు ప్రతిపక్షం మాట్లాడితే వాళ్ళ మీద ఏదో ఒకటి మైండ్ డైవర్ట్ చేయడం కోసం నువ్వు అది చేసినావు ఇది చేసినావు ఏది గాలి కూతలు, నిరాధారమైన ఆరోపణలు చేయటం, బట్టగాల్చి మీద వేయటం. మన రేవంత్ రెడ్డి గారు వచ్చిండు చూసామండి, ప్రెస్ మీట్ పెట్టాడు, మమతా కాలేజీ వల్ల ఖమ్మం మునిగిపోయిందంటే అది మాకు సిగ్గేస్తుందండి. ఒక సీఎం స్థాయి వ్యక్తి మమతా కాలేజీ వల్ల మునిగిపోవటం ఏంటండి? మహబూబాద్ జిల్లాలో 44 సెంటీమీటర్ల వర్షం పడితే ఆ నీళ్ళంతా మన ఖమ్మం పోయేది ఖమ్మం మీద నుంచి ఆ మాత్రం సోయి ఉండదండి. ఆడంత వర్షం వస్తుంది, బాగులన్నీ కొట్టుకొని నీళ్ళు వస్తున్నాయి ఫుల్గా, అది ఖమ్మంకి ఎఫెక్ట్ అయ్యిద్ది. మమతా కాలేజ్ ఏమో ఇటుపక్క ఉండే, మున్నేరేమో ఇటుపక్క వెనక పక్క ఉంటే మమతా కాలేజీ వల్ల మునిగిపోయిందని ఒక సీఎం లాంటి స్థాయి వ్యక్తి మాట్లాడితే ఆయన అవగాహన ఏందనేది మాకే అర్థం కావట్లేదండి. ఒక పంచాయతీ వార్డు మెంబర్ స్థాయి వాళ్ళు లేకుండా మాట్లాడితే ఏం సమాధానం చెప్తారండి? ఏడనో కూర్చొని ప్రెస్ మీట్ పెడితే అయిపోతుంది. అజయ్ కుమార్ గారి మీద నిరాధారమైన ఆరోపణలు చేసి అజయ్ కుమార్ గారు కష్టపడి ఆ రోజుల్లో పోయిన సంవత్సరం ఏదైతే వరదలు వచ్చినాయో ఆ వరదల్లో ఆయన పనిచేసేది కాక మమ్మల్ని అందరినీ కూడా, మీరు నమ్మరండి, మేము అందరం కూడా వాలంటీర్గా పోయి అజయ్ కుమార్ గారు ఎమ్మటుండి పనులు చేసిన ఆయన మేము. ఎందుకు ఆయన అందరికీ చెప్పాడు మాకు, రండి అందరూ కూడా సహకరించాలంటే మేము మా నియోజకవర్గం ప్రతి నాయకుడు, గ్రామంలో ఉన్న నాయకులు అందరం వెళ్ళి పనిచేసినామండి ఆయనతో పాటుగా. అందుకే ఇలా ఆయన ఇలా వరదల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయన పేరు ఎందుకు తలుచుకుంటున్నారంటే 24 గంటలు వాళ్ళతో ఉన్నాం, వాళ్ళు మంచి అయ్యేదాకా. మీరు నమ్మరండి, ఆ రోజు వరద తెల్లారి జనాలు ఇళ్ళకి రాకముందే మొత్తం ఖమ్మంలో ఉన్న బండ్లు, వెహికల్స్ కానీ ఏదైతే ఉన్నాయో మున్సిపాలిటీకి సంబంధించిన వాటర్ ట్యాంకర్లు కూడా తీసుకొచ్చి మొత్తం రోడ్లన్నీ గడిగిచ్చి జనాలు ఇంటికి వచ్చే లోపల బ్లీచింగ్లు జల్లిచ్చిండండి. అదే ఆయన గొప్పతనం, అది అడ్మినిస్ట్రేషన్ అంటే దాన్ని అంటారు. వాళ్ళు ఏందండి పోయినా కానీ పెట్టు బురద కొట్టుకుని అంతే ఉన్నాయి, దాని నుంచి పట్టించుకునేటోడే లేడు. అందుకే ఇలా అజయ్ కుమార్ని ఎందుకు గుర్తు చేసుకుంటారండి, మంచి చేసింది కాబట్టి గుర్తు చేసుకుంటున్నారు జనాలందరూ. మాకు బాధేస్తుంది ఇలా మీ అందరం భాగస్వాములం కాలేకపోయిన వాడని, ఏదైనా పోయి చేద్దామన్నా కానీ ఇప్పుడు ఇట్లా బురద జల్లేటట్టున్నారు. అట్లాంటి పరిస్థితులు ఉన్నాయండి. చేస్తే చేయాలి, చేయలేకపోతే ఊరుకొని ఉండాలి. కానీ చేసేవాడి మీద బురద చల్లటం ఏదో ఆయనకి ఏదో మంచి పేరు వస్తుందని. ఆయన కష్టపడి ఆ రోజు వరదల్లో ఉన్నాడు కాబట్టి అప్పటికప్పుడు కేసీఆర్ గారితో మాట్లాడి 600 కోట్ల రూపాయలు పెట్టి ఆ కరకట్ట శాంక్షన్ చేశాడు. ఆయన కడితే ఇలా ఆయనకు అజయ్ కుమార్కి పేరు వస్తుందని అది కట్టకుండా ఆఫ్ చేశారు. అదే కరకట్ట ఇవాళ కట్టుకొని ఉంటే ఇప్పుడు ఆ పరిస్థితులు రావు కదండి. అదే ఆయన ఉండుంటే గెలిచుంటే ఈ పాటికల్లా దాన్ని దాదాపుగా అయిపోవటానికి కూడా తీసుకొచ్చేవాడు. అంత పర్ఫెక్ట్ ఏదైనా పని మొదలుపెట్టినంటే 2 నెలలు 3 నెలల్లో కంప్లీట్ చేయాలన్న స్టేజ్లో ప్రయత్నం చేసి ఆయన పని చేపిస్తాడు. కాంట్రాక్టర్లు చేసినా చేయకపోయినా దగ్గరుండి పిలిచి మాట్లాడి వాళ్ళకి ఏమైనా ఇబ్బందులుండి సాల్వ్ చేసుకుంటూ పనులు చేయించేవాడండి. వాళ్ళకి మండలం చూడండి ఒక్కసారి, అన్ని రోడ్లు ఇట్లా అయిపోయినాయి అంటే ఉత్తగా అయిపోతాయనండి. ఆయన దాని వెనకాల ఆయన శ్రమ ఎంత ఉందనేది పక్కన తిరిగిన మాకు తెలుస్తుంది. ఇలా ఏడో హైదరాబాద్లో కూర్చొని ఆయన మీద అవాకులు చవాకులు బయలుదేరే వాళ్ళకి ఏం తెలుస్తుందండి? ఇలా ప్రజలందరూ చూస్తున్నారు అజయ్ కుమార్ ఏం చేసిండు, ఏనేం చేసిండు అనేది అందరు చూస్తున్నారు. తిడుతున్నారండి మహిళలు, యూట్యూబ్లో మనం చూస్తుంటే ఒక్కొక్కరు బూతులు తిడుతున్నారు మహిళలు. ఎందుకు తిడతారండి? మనం పని చేయకపోతే వాళ్ళ బాధని కనీసం పోయి మందలించాలి. బాధలో ఉన్నప్పుడు కనీసం మందలిస్తే వాళ్ళకు తృప్తి, మా సార్ వచ్చిండు పోయిండని తృప్తి ఉంటుంది. కనీసం వాళ్ళని పట్టించుకునే దిక్కు లేక మీరు ఏసీ రూమ్లో కూర్చుంటారు, పోయిన అజయ్ కుమార్ మీదనేమో అభాండాలు వేసుకుంటూ కూర్చుంటే హరీష్ రావు గారి మీద వాళ్ళ మీద బూతులు తిడితే జనాలు హర్షిస్తారండి? ఎవరు హర్షించరు. ఈ రోజులు ఎవరు ఏం చేస్తున్నారని ప్రతి ఒక్కరు గమనిస్తూనే ఉన్నారు. ఇవాళ మీడియా చాలా పవర్ఫుల్గా ఉంది. ప్రతిదీ కూడా ఇవాళ జనాల్లోకి నిమిషాల్లో తీసపోతుంది. ఇంతకుముందు రోజుల్లో కాదు. మనం మంచి చేస్తే మంచి తీసపోద్ది, చెడు చేస్తే చెడు తీసపోద్ది. కాబట్టి దాన్ని ప్రజలందరూ గమనిస్తున్నారు. మళ్ళా జనాలందరూ కూడా కేసీఆర్ గారే కావాలనుకుంటున్నారు, మళ్ళా ఖమ్మానికి అజయ్ కుమార్ గారే కావాలని కోరుకుంటున్నారు. కాబట్టి కంపల్సరీగా మళ్ళీ అదే జరుగుతుంది. మంచి మళ్ళీ ప్రజలందరికీ మంచి రోజులు వస్తాయని నేను అనుకుంటున్నాను.
సార్, చివరిగా మీరు ఉప సర్పంచ్ చేసారు కదా సార్, ఇప్పుడు సర్పంచ్ల పరిపాలన అయిపోయింది, స్పెషల్ ఆఫీసర్ల పెట్టారు సార్. స్పెషల్ ఆఫీసర్ల పెట్టడంతో గ్రామ పంచాయతీలు మొత్తం కూడా అభివృద్ధికి నోచుకుంటలేవు. దీనిపైన మీరు ఏ విధంగా చూడొచ్చు సార్?
ఇప్పుడు గ్రామంలో ప్రతి వాళ్ళు కూడా ప్రతి వాడు లేవంగానండి వాడికి ఏదైనా సమస్య వస్తే చూసేది సర్పంచ్ ఇంటికి వెళ్ళి వార్డు నెంబరు ఉప సర్పంచ్ ఎవరు ఉంటే మా సమస్య సాల్వ్ చేస్తారని చూస్తారండి. స్పెషల్ ఆఫీసర్ ఎవరండి? ఆమె ఖమ్మంలో ఉంటుంది. వాళ్ళకి ఏం తెలుస్తుంది మా గ్రామ సమస్య? ఆమెకు వేరే పనులు ఉంటాయి. వాళ్ళ పనులు కాక ఈ స్పెషల్ ఆఫీసర్ అంటే వీళ్ళకి ఏమైనా తెలుసా అండి స్పెషల్ ఆఫీసర్ ఎవరు? ఇంతవరకు మా ఊరు వాళ్ళకి స్పెషల్ ఆఫీసర్ అంటే ఎందుకు తెలియదు, ఎవరో తెలియదు. గ్రామ పంచాయతీ అయిపోయిన కాడ నుంచి కూడా ఇవాళ ప్రజలు ఈ 6 గ్యారంటీలో ఏది అమలు కావట్లేదు. వాళ్ళు చెప్పుకోవాలంటే ఎవరు చెప్పుకోవాలండి? అదే సర్పంచ్ ఉంటే సర్పంచ్ చెప్పుకుంటాడు. ఆ సర్పంచ్ చెప్పుకుంటే సర్పంచ్ చేతనైతే ఖమ్మం ఎక్కడ చేసే స్థాయిలో ఎక్కడ ఉంటాడు, లేదంటే మండల స్థాయిలో నాయకు తీసుకుపోతాడు ఎంపీడీఓ దగ్గరకు ఎక్కడికో. వీళ్ళని ఏదన్నా వచ్చినా కానీ వీళ్ళు ఎండిఓ దగ్గరికి పొమ్మంటున్నారు. ఆ ఎండిఓ వీళ్ళని పట్టించుకుంటాడండి. ఎండిఓకి ఒక ఎండిఓ పని ఎండిఓ చేస్తాడు, గ్రామ పంచాయతీ పని ఎండిఓ చేయమంటే ఏం చేస్తాడండి? ప్రతి ఒళ్ళు పోయి ఎండిఓ కాడికి పోతే ఆయన అసలు ఆయనకి వాళ్ళకి సరైన గైడ్లైన్స్ లేదు. ఏది కూడా ఏదైనా కాగితం రాసి ఆడ పెడుతున్నారు. కానీ ఏది కూడా గ్రామ పంచాయతీలు అనేవి కలకలలాడాలి అంటే కంపల్సరీగా పాలకవర్గం ఉండాలండి. పాలకవర్గం లేకుండా ఎన్ని రోజులు వెనక నడితే అంత కుంటుపడిపోద్ది వ్యవస్థ. మళ్ళీ వీటిని బాగు చేయడానికి మళ్ళీ చాలా టైం పడుతుందండి. అలా కేసీఆర్ గారు ఏందండి ఇట్లా టైం అయిపోతుందంటే నెక్స్ట్ డేకే పాలకవర్గం వచ్చేటట్టు అంత పకడ్బందీగా ఎలక్షన్లు ప్లాన్ చేసి ఎందుకు పెట్టిండండి? ఆయనకు అనుభవం ఉంది. పాలకవర్గం కంపల్సరీగా గ్రామ స్థాయి నుంచే అభివృద్ధి అనేది ఉండాలి అంటే కంపల్సరీ పాలకవర్గం అనేది 100% ఉండాలని తెలిసిన నాయకుడు కాబట్టి ఏదో టూకీ గేట్లు వచ్చినోడు కాదు కదా. ఆయన ఫస్ట్ నుంచి రాజకీయాల్లో ఉండి ఎన్నో అవగాహనలు చేసుకొని ఎంతోమందికి నేర్పి వచ్చినోడు కాబట్టి కంపల్సరీగా గ్రామస్థాయి నుంచి ఎలా ఉంటుంది అనేది ఆయనకు తెలుసు కాబట్టి గ్రామాలని పరిపుష్టం ఎలా చేయాలని తెలుసు కాబట్టి అంత ముందు చూపుతో చేసిండండి. ఇవాళ ఏ వర్గాన్ని తీసుకోండి ప్రతి దాంట్లో కేసీఆర్ కానొత్తుడండి. ఇలా దేందండి కేసీఆర్ పోయినాక మొక్కేసేటోడు ఉండండి ఎవడన్నా? ఒక మొక్క నాటారండి ఎక్కడన్నా? ఎవ్వడు ఒక మొక్క నాటినోడు లేడు. ఇదే వర్షాలు వస్తున్నాయంటే చెరువు నిండిందంటే మత్స్యకారులు ఈ 2 రోజుల్లో 3 రోజుల్లో మాకు చేపపిల్లలు వస్తాయని ఎదురు చూసేవాళ్ళండి. ఇవాళ వాళ్ళ చేపపిల్లలు చెరువులో పోసుడు దిక్కు తర్వాత సంగతి, చెరువులో కొట్టకపోయినా కానీ పట్టించుకునే దిక్కు లేదండి వాళ్ళకి. అదే ఈ టైం కల్లా కేసీఆర్ గారు ఉండే ప్రతి ఊరికి చేప పిల్లలు చేరేవి, కంపల్సరీ చేపలు పోసుకునేవాళ్ళు, మత్స్యకారులు అంతా ఆనందంగా ఉండేవాళ్ళు. ఏ రంగమైనా తీసుకోండి అందులో కంపల్సరీ కేసీఆర్ గారి ముద్ర అనేది కంపల్సరీగా ఉంటుంది. ఎందుకంటే అన్ని మంచి పనులు చేశాడు. ప్రతి వాళ్ళు కూడా సరే ఏది దురదృష్టం 10 సంవత్సరాలు అయింది ఏదో కొత్తగా చూద్దాం కొత్తగా చూద్దామని ప్రజలు చూసి బుద్ధి తెచ్చుకున్నామని చెప్పుతో కొట్టుకుంటున్నారు ఇప్పుడు. ఇంకా మళ్ళీ ఇంకొకసారి ఆ తప్పు అయితే చేయరు జనాలు. ఎందుకంటే మేము జనాల్లో ఉంటున్నాం కాబట్టి చూస్తున్నాం కదా జనాల నాడి ఏందనేది అర్థమవుతుంది కాబట్టి వాటన్నిటి నుంచి డైవర్ట్ చేయడం కోసమే నా అది ఇదని ఏదో ఒకటి డైవర్ట్ పాలిటిక్స్ చేసుకుంటా. ఈ డైవర్షన్ పాలిటిక్స్ ఎన్ని రోజులు నడతాయండి? ప్రజలు ప్రతిదీ గమనిస్తారు. డైవర్ట్ చేస్తే ఆ రోజుకు మీడియాలో వస్తుంది చూస్తూనే వాళ్ళు డబ్బులు ఇచ్చి పెంచుకునే మీడియాలో ఏమైనా వస్తే వస్తాయి తప్ప మిగిలిన మీడియాలో అయితే రావు కదా. అవి కంపల్సరీగా ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. మళ్ళీ తెలంగాణకి కేసీఆర్ శ్రీరామ రక్ష అనేది ప్రతి ఒక్కరు తెలుసు. బీఆర్ఎస్ పార్టీయే రక్ష అందరికి కూడా. కంపల్సరీగా మళ్ళీ బీఆర్ఎస్ పరిపాలన రావాలని ప్రజలందరూ నిండు మనసుతో కోరుకుంటున్నారు.
Okay, right.